T V triple nine news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలంలోని మల్లారెడ్డి గూడెం గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు నోట్బుక్స్, బూట్లు, సీసీ కెమెరాలను తన సొంత నిధులతో అందజేసిన అన్నం మల్లేశం. ఈ సందర్భంగా అన్నం మల్లేశం మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు కె యాదిరెడ్డి, ఉపాధ్యాయులు ఎస్ సంజీవ్ కుమార్, గ్రామ పంచాయతీ కార్యదర్శి బాలకృష్ణ, సిబ్బంది, గ్రామ ప్రజలు, యువకులు, మహిళలు పాల్గొన్నారు.
ఏ ఇంకా మళ్ళీ చాలా తెస్తా కానీ వేరే పిల్లల్ని రమ్మను.
మీ పిల్లలు అది అది మీ ఫ్రెండ్స్ అందరినీ రమ్మని చెప్పండి సార్.
ఆ, చాలా ఉన్నాయి వేరే ఆయనే వీళ్ళతో ఇప్పిస్తాం.
మీ ఫ్రెండ్స్ అందరూ చేస్తా అన్ని ఇప్పిస్తాడు.
ఆ, అన్ని ఇప్పిస్తాం. మీరు ఏదంటే అది.
ఏం పేరు అంకుల్ పేరు?
Cricket bat, ball, volleyball, ring ball అన్ని ఇప్పిస్తాము. రారి వేరే పిల్లలు తీసుకో.
మీరు
యాక్చువల్గా మనకు ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నాయి కానీ మన ఆ, పోయినసారి కూడా ఎంతో ఆ, ఖర్చు పెట్టి కూడా మనకు పోయినసారి కూడా షూ, టై, బెల్ట్ అన్నీ ఇప్పించడం జరిగింది మన మల్లేష్ గారు. ఆ, అదేవిధంగా ఈసారి కూడా ఎప్పటి నుంచో ఫోన్ చేస్తున్నారు. ఈ మేమేం చేస్తున్నామంటే స్ట్రెంత్ తిరుగుతారా వస్తారా కొద్దిగా చూద్దామనే ఉద్దేశంతో ఇన్ని రోజులు కొద్దిగా లేట్ చేయడం జరిగింది. ఆ, వారికి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని స్కూల్ విషయంలో చాలా శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మనకు రెండు టీవీ సీసీటీవీ కెమెరాలు కూడా అందించడం జరిగింది. ఆ, మా స్కూల్ తరఫున, మా స్టాఫ్ తరఫున వారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎప్పుడు కూడా మాకు అండగా ఉంటూ ఉమ్, ఎవరు ఊళ్ళో ఎవరు పట్టించుకోకపోయినా సార్ తెచ్చిరా అని మాకే ఫోన్ చేసి మాకు గుర్తు చేయడం జరుగుతుంది. వారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మాకు ఈ షూస్ ఎవరు ఇచ్చిర్రు, ఈ నోట్ బుక్స్ ప్రతిసారి ఇస్తుండు సారు. కా- కాబట్టి మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి.
మనకు ఇవి కాపీ కాపీ రైటింగ్ సార్. ఇవి కాపీ రైటింగ్ ఒక్కొక్కటి నూట యాభై తొంభై రూపాయలు కూడా ఉంది. ఈసారి సారి ప్రత్యేకంగా పెట్టాలని కర్సీ రైటింగ్ అది ఆ, పిల్లల కోసం తేవడం జరిగింది. నోట్ బుక్స్ ఇస్తే నోట్ బుక్స్ పోతున్నాయి. ఏ కొద్దిగా ఒక ఇంకా మంచిగా కర్సీ రైటింగ్ లాగా మనం ఇంప్రూవ్ చేద్దామనే ఉద్దేశంతో ఈసారి తేవడం జరిగింది సార్.
కర్సీవ్ నేర్చుకుంటారు. మన గ్రామ.